చాలామంది పేషెంట్స్ జిమ్ చేస్తూ సడన్గా కుప్పకూలిపోవడం, లేకపోతే సడన్గా డెత్ అయిపోవడం, ముఖ్యంగా యంగ్ పేషెంట్స్. సో దీనికి సమాజంలో ఉన్నటువంటి ఒక రాంగ్ బిలీఫ్ ఏంటంటే కోవిడ్ వ్యాక్సిన్ వల్ల ఇలా జరుగుతున్నాయని ఒక పుకారు. సో రీసెంట్గానే Indian Council of Medical Research ICMR and AIIMS Delhi వాళ్ళు రీసెర్చ్ చేసి కోవిడ్ వ్యాక్సిన్కి సడన్ డెత్స్కి ఎలాంటి సంబంధం లేదు అని తేల్చారు. మరి ఎందువల్ల చచ్చిపోతున్నారు అంటే మనకి బ్రెయిన్లో హార్ట్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అని. అలా ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే మనం ఏదన్నా ఎక్సెసివ్ స్ట్రెన్యూస్ వర్క్ చేసినప్పుడు సడన్గా హార్ట్ ఒకటేసారి ఒక 500-600 సార్లు కొట్టుకొని వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అంటారు, వెంట్రికులర్ అరిథ్మియాస్ అంటారు, దాంట్లోకి ల్యాండ్ అయిపోయి వాళ్ళు డెత్ అయిపోతారు అనమాట. కాబట్టి సడన్ డెత్కి కోవిడ్ వ్యాక్సిన్కి సంబంధం లేదు. ఎవరైనా జిమ్ చేసే ముందు కానీ, లేకపోతే స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్ చేసే ముందు, అథ్లెట్స్ కానీ, ఫ్రీక్వెంట్గా జిమ్ చేద్దాం అనుకున్న వాళ్ళు, బాడీ తగ్గిద్దాం అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారైనా ఈసీజీ కానీ దాంతోపాటు 2D echo కానీ చేసుకుంటే మీకు ఆ HCM అనే కండిషన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. అది ఉంటే మీరు స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్ చేయకూడదు. Thank you.